క్రీడలు మానసిక ఉల్లాసాన్ని, శారీరక సామర్థ్యం, క్రమశిక్షణను పెంపొందిస్తాయని జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ తెలిపారు. క్రీడలు మానసిక ఉల్లాసం, శారీరక దృఢత్వంతో పాటు క్రీడాస్ఫూర్తిని పెంపొందిస్తాయని అన్నారు. నల్గొండ పట్టణ కేంద్రంలోని డాన్బోస్కో పాఠశాలలో నిర్వహించిన ఇంటర్ కాలేజ్ గేమ్స్ ప్రారంభ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ క్రీడలు క్రమశిక్షణ, టీంవర్క్, సహనాన్ని పెంపొందిస్తాయని అన్నారు. శారీరక దృఢత్వంతో పాటు మానసిక ఉల్లాసాన్ని ఇచ్చే క్రీడలు యువతని సరైన దిశగా నడిపిస్తాయని అన్నారు. క్రీడల్లో గెలుపోటములు సహజం, ఓటమి గెలుపుకు నాంది అని అన్నారు. అలాగే చెడు వ్యసనాలకు బానిస కాకుండా ఉన్నత లక్ష్యాన్ని చేరుకోవాలని అన్నారు. క్రీడలలో గెలుపోటములు సహజమని వాటి నుండి నేర్చుకుంటూ క్రీడా నైపుణ్యం పెంచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో D S P Sivaram Reddy, one town C I Rajasekhar Reddy, S I Saidulu, సిబ్బంది, ప్రిన్సిపల్ బాలశౌరి, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.